ఇదేడు బాబా ఎంత మబ్బేసేసింది, వాన పడిపోతుంది, పైన మడిబట్టలు ఆరేసేసింది ఈ పిల్ల. మేవ్ అమ్మాయి, నీకేనే వినిపిస్తుందా లేదా మాట? ఇక్కడే ఉంది చూడండి, వినిపించడం కూడా వినిపించినట్టు ఉంటుంది. మేవ్ అమ్మాయి మాణిక్యం, నీ మొహం తగలయ్యి ఎంత పొగరు అనుకుంటున్నారు మా కోడలికి, చాలా పొగరు. ఇక్కడే అమ్మాయి వాన వచ్చేస్తుంది, మడిబట్టలు తడిసిపోతున్నాయి ఇక్కడ. జగమండి పలకదు.
ఆ వస్తున్నానండి. ఏంటి అరుపులు? వస్తున్నాను.
అరిచానా? నేనెక్కడ అరిచానే అమ్మా?
ఆ టీవీలో అలా అరవకండి, వస్తున్నాను. చెయ్యి ఖాళీ లేదు, అన్నం వారుస్తున్నాను.
నేనెక్కడ అరిచానే? నేనెక్కడ అరిచాను? అక్కడ వాన పడిపోతుంది, మడిబట్టలు తెచ్చుకురా అని చెప్పాను ఇంతే.
టీవీలో అలా అరిస్తే నలుగురు ఏమనుకుంటారు?
ఆ అనుకుంటారు అనుకుంటారు. తెచ్చుకొచ్చాను బట్ట, నా మడిబట్ట నేను తెచ్చుకొచ్చేసాను. ఒకళ్ళు బతిమాలేదండి నేను. అదే వాళ్ళ అమ్మ వచ్చిందనుకోండి, అన్నీ ఇదే చేసేస్తుంది, పనులన్నీ ఇదే చేసేస్తుంది. అదే నా బట్ట కదూ తెచ్చుకో ఉంటుంది అనమాట. ఆ కోడలు మంచిది కాదు, గయ్యాలి.
మీరు ఎందుకు వెళ్ళడం ఈ వాన్లో? చూడండి మెట్లు పాకుడు పట్టేసి ఎలా ఉన్నాయో. నేను తెచ్చి పెడతాను కదా, అంటు చేయని చెప్పి చెప్పాను, అన్నం వారుస్తున్నాను కదా అని.
అయ్యో అమ్మా చూ, ఎన్ని పనులు చేస్తావు చెప్పు తల్లి, ఎన్ని పనులు చేస్తావురా చెప్పు నాన్న.
ఈ లోపలనే మీరు వెళ్ళి తెచ్చేసుకున్నారు.
అక్కడ గంజి వారుస్తున్నావా? నేను తెచ్చుకోలేనంటే ఆ మాత్రం బట్ట. ఎన్ని పనులు చేస్తావు నాన్న? ఊరుకో.